ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మెగా వర్సెస్ అల్లు వారికి దారితీసిన సంగతి తెలిసిందే. మెగా ఫ్యామిలీ అంతా పిఠాపురం బరిలో నిలిచిన పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా నిలబడితే, Allu Arjun మాత్రం ఓవైపు పవన్కి మద్దతుగా ట్వీట్ చేసి, మరోవైపు నంద్యాల వెళ్ళి తన స్నేహితుడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలిపాడు. అసలే జనసేన వైసీపీ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇలాంటి టైంలో వైసీపీ అభ్యర్థికి Allu Arjun సపోర్ట్ చేయడం మెగా ఫ్యాన్స్కి ఆగ్రహం తెప్పించింది. అదే సమయంలో మెగా బ్రదర్ నాగబాబు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అంటూ చేసిన కామెంట్ బన్నీ గురించే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో మెగా వర్సెస్ అల్లు వార్ మరింత ముదిరింది. ఇక ఇప్పుడు నాగబాబుపై Allu Arjun షాకింగ్ కామెంట్ చేశాడంటూ వచ్చిన తాజా న్యూస్తో ఈ ఫైట్ మరో స్థాయికి చేరిందనే చెప్పాలి. నాగబాబుని టార్గెట్ చేస్తూ Allu Arjun ట్వీట్ చేసినట్లుగా సోషల్ మీడియాలో ఓ స్క్రీన్ షాట్ చక్కర్లు కొడుతుంది. అందులో తన తాతగారు అల్లు రామలింగయ్య లేకపోతే నాగబాబు అనే వ్యక్తి బాపట్ల పోస్టాఫీస్ ఎదురుగా ఉన్న సైకిల్ షాప్లో పనిచేసేవాడని అంటూ బన్నీ ట్వీట్ చేసినట్లుగా ఉంది. కానీ Allu Arjun Twitter account open చేసి చూస్తే మాత్రం ఆ ట్వీట్ ఎక్కడా కనిపించడం లేదు. దీంతో బన్నీ ఆవేశంలో ట్వీట్ చేసి ఆ తర్వాత వెంటనే డిలీట్ చేసి ఉంటాడని కొందరు అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. కొందరు మెగా అల్లు అభిమానులు ఈ విషయంపై సోషల్ మీడియా వేదిక ద్వారా గొడవలు పడుతూనే ఉన్నారు. అయితే నాగబాబుని టార్గెట్ చేస్తూ బన్నీ ట్వీట్ చేసినట్లుగా జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని తెలుస్తుంది. మెగా అల్లు మధ్య దూరాన్ని పెంచడం కోసం ప్రత్యర్థులు కావాలనే ఈ ఫేక్ ట్వీట్ని ఎడిట్ చేసి సోషల్ మీడియా వేదిక ద్వారా తిప్పుతున్నారని సమాచారం అందుతుంది. అల్లు అభిమానులతో పాటు కొందరు మెగా ఫ్యాన్స్ సైతం ఈ ట్వీట్ని నమ్మడం లేదు. Allu Arjun ఒక ఫ్రెండ్గా తెలిసి తెలియకుండా వైసీపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ అతను ఇలా మెగా ఫ్యామిలీ కామెంట్ చేసే రకం కాదని వారు అంటున్నారు. చిరంజీవి సహా మెగా ఫ్యామిలీలో అందరిపై బన్నీకి ఎంతో గౌరవం ఉందని, అసలు అతను ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయడని, కామెంట్ చేసే అవకాశమే లేదని మెగాస్టార్ చిరంజీవి చెప్పుకొచ్చారు.